హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే హోటల్ స్టైల్ అయితే గార్లిక్ పెప్పర్ చికెన్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఫ్రై చాలా బాగుంటుంది అసలుకి. ఒకసారి కనుక మనం ఇంట్లో ఈ విధంగా హోటల్ స్టైల్లో గార్లిక్ పెప్పర్ చికెన్ చేసామంటే ఇక ఇంట్లోనే తినడానికి ఇష్టపడతారు, బయట తినేదానికన్నా అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది అనేది హన్వీస్ కిచెన్లో అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని మనకి చికెన్కి సరిపడినంత సాల్ట్ అలాగే పసుపు కొంచెం ఆయిల్ వేసేసి దీన్ని మ్యారినేట్ చేసేసి కనీసం ఒక ఫార్టీ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి చికెన్ అనేది సాఫ్ట్గా బాగుంటుంది, రబ్బరీగా లేకుండా. తర్వాత ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఇందులో వాటర్ అంతా పోయిందాక ఉడకనివ్వాలి. ఇందులోగా మనము పెప్పర్ మసాలా అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న చికెన్ కాను రెండు టీ స్పూన్ల దాకా మిరియాలు, ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. ఇవన్నీ బాగా రోస్ట్ అయిన దాకా బాగా వేగనివ్వాలి. ఎక్కడ మాడిపోకుండా మంచి స్మెల్ వచ్చిందాకా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకులోని తడంతా పోయిందాక ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. ఇవంతా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే దీన్ని ఆరనిద్దాము. ఈలోగా మనము చికెన్ అనేది స్టవ్ మీద పెట్టేసాం కదా. చూడండి, వాటర్ అనేది చికెన్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. ఈ వాటర్తోటే మ్యాక్సిమం చికెన్ అనేది ఉడికిపోతుంది. ఇలా వాటర్ అంతా డ్రై అయిన దాకా ఉడకనివ్వాలి. తర్వాత ఇక్కడ మనం వేయించుకున్న పెప్పర్ మసాలాని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం చికెన్ ఉడకబెట్టుకున్న ప్యాన్లోనే మరొక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ వెల్లుల్లి అనేది ఎక్కువ వేసుకోవాలి. మనకి చికెన్ ఫ్లేవర్ అనేది వెల్లుల్లితోటి ఎక్కువ ఉంటుంది. హాఫ్ కేజీకి కానీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ వెల్లుల్లి వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ కొంచెం సేపు వేగనిద్దాము. ఇది మరీ ఫ్రై ఎక్కువ అయ్యిందాక వేగనివ్వద్దు. ఒక హాఫ్ ఫ్రై అయ్యేంత వరకు వేగనిచ్చిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి వేసుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయలకి సరిపడినంత సాల్ట్ను అలాగే పసుపుని యాడ్ చేసేసి ఈ ఉల్లిపాయలో వాటర్ అనేది కొంచెం వదిలేంత వరకు వేగనిద్దాము. ఇక్కడ ఇవి కొంచెం వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులోనే వేసేసుకుందాము. వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి చికెన్ ముక్కలు అనేది కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేయించుకుంటుంటే మనకి చికెన్ ముక్క అనేది పైనంతా చక్కగా రోస్ట్ అవుతుంది. తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పెప్పర్ మసాలాని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ పెప్పర్ మసాలా కూడా చికెన్ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి.
ఈ ఫ్రై అనేది సిమ్లో పెట్టి చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా లేదా ఒక హాఫ్ టీ స్పూన్ కారం తినగలిగినంత కారాన్ని యాడ్ చేయండి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనకి ఇక్కడ చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. మనం వేసుకున్న మసాలాలు కూడా చక్కగా పట్టాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేయండి. మనకి ఇక్కడ పెప్పర్ గార్లిక్ తోటి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది రసంతో కానీ లేదా స్నాక్స్లా కూడా తినేసేయచ్చు. మనం చపాతీలోకి తిన్నా రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.